మనతో చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ యొక్క చిన్న కుమారుడు తండ్రి దగ్గర ఉన్నంతసేపు పవిత్రంగా ఉన్నాడు, పరిశుద్ధంగా ఉన్నాడు, ఏ కొరత లేదు, ఏ చింత లేదు, ఏ కష్టము లేదు, ఏ నష్టము లేదు. ఎప్పుడైతే తండ్రి దగ్గర నుంచి వెళ్ళిపోయాడో, ఎప్పుడైతే తండ్రి యొద్ద నుంచి పారిపోయాడో, ఎప్పుడైతే తండ్రి దగ్గర నుంచి తనకు రావాల్సినటువంటి సొమ్ము తీసుకొని దూర ప్రాంతానికి వెళ్ళిపోయాడో, ఏమైపోయాడంటే ఇప్పుడు అక్కడ దుర్వ్యాపారము చేయటము ప్రారంభించాడు. ఎప్పుడైతే దుర్వ్యాపారం చేయటం ప్రారంభించాడో తనకున్నటువంటి సమస్తాన్ని కూడా ఏమయ్యాడైనా పోగొట్టుకున్నాడు. అంతకుముందు తల్లి తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఎంతో సంతోషం ఉంది, ఎంతో నెమ్మది ఉంది, ఎంతో సమృద్ధి ఉంది, ఏ కొరత లేదు, ఏ చింత లేదు, ఏ దుఃఖము లేదు, ఏ వేదన లేదు, ఎంతో గౌరవం ఉంది, ఎంతో మర్యాద ఉంది, సంఘములో సమాజంలో ఎంతో మంచి స్థానాన్ని సంపాదించుకున్నాడు. కానీ ఎప్పుడైతే తండ్రి దగ్గర నుంచి వెళ్ళిపోయాడో, అపవిత్రుడైపోయాడో, ఇప్పుడు ఏమైపోయాడు? సమస్తాన్ని కూడా కోల్పోయాడు. అన్నీ ఉన్నాయి ఒకప్పుడు, ఇప్పుడు ఏమయ్యాడు? రిక్త హస్తాలతో ఉన్నాడు, ఏమీ లేవు, చింపిరి గుడ్డలతో ఉంటున్నాడు, ఆకలితో అలమటించిపోతూ ఉన్నాడు. నాకు ఎవరైనా పని ఇస్తారేమో, ఎవరైనా నాకు పనిచ్చి ఒక్క పూట కడుపు నిండా నాకు భోజనం పెడతారేమో. మనం అంటాం కదా, కోటి విద్యలు కూడా దేని కొరకంట? దేని కొరకమ్మా? కూటి కొరకే, అవునా కాదా? ఒక్కసారి